ఒక కాకి ఎప్పుడూ హంసలను చూసి కుళ్ళుకునేది. వాటి తెల్లటి రెక్కలని, అందమైన రూపాన్ని చూసి కాకి బాధపడేది. ఎప్పుడూ నేను అలా ఉంటే బాగుండేది, ఇలా నల్లగా ఉన్నాను అనుకుంటూ ఉండేది. ఒకరోజు కాకికి ఒక మూర్ఖమైన ఆలోచన కలిగింది. హంసలలాగానే తను నీళ్లలో ఉంటూ వాటిలా కలుపు మొక్కలు తింటూ చెరువులో ఈత కొడుతూ ఉంటే అది చాలా అందంగా అయిపోతుందనుకుంది ఆ పిచ్చి కాకి. తర్వాత నుంచి నానా ప్రయత్నాలు చేసింది. గాలిలో ఎగరడం మానేసి నీళ్లలో ఈత కొట్టడానికి తెగ ప్రయత్నం చేసింది. కానీ కాకికి ఈత రాదు కదా. అలవాటు లేని కాకి మొక్కలు తింటే అవి పడక తినలేక పాపం కాకి చిక్కిపోయింది. అయినా పాపం చాలా రోజులు అలాగే ప్రయత్నం చేసింది. కానీ అందంగా తయారవడము కాదు కదా, ఉన్న బలం కూడా కోల్పోయింది. ఇంకా ఇది లాభం లేదని, అలవాట్లు మార్చినంత మాత్రాన రూపం మారిపోదని తెలుసుకుని కాకి ఆ పైన హంసలను చూసి అసూయపడడం మానేసింది. ఈ కథ యొక్క నీతి ఏమిటంటే, మనసు మార్చుకోవడం సాధ్యం, కానీ స్వభావం మార్చుకుంటే నష్టం. మనం మనల్ని అంగీకరించుకున్నప్పుడే ఆనందం వస్తుంది. ఇలాంటి మరెన్నో కథల కోసం లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.